హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అమ్మవారి అవతారము శ్రీ మహాచండీదేవి అలంకారము. మహాచండీదేవి అలంకారంతో అమ్మవారు చాలా నిండుగా ఉన్నారు కదా. అమ్మవారు నాతో పాటు మీరు కూడా చూసేయండి. అమ్మవారి కోసం మంగళహారతి పాడుకుందాం. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. శంకరి శాంభవి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. దుష్ట సింహారిణి శిష్ట పరిపాలిని, దుష్ట సింహారిణి శిష్ట పరిపాలిని శ్రీ గౌరి రూపిణి పాలించవే. దుష్ట సింహారిణి శిష్ట పరిపాలిని శ్రీ గౌరి రూపిణి పాలించవే. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. ముల్లోకములు నేల శ్రీ ఆదిశక్తివి, ముల్లోకములు నేల శ్రీ ఆదిశక్తివి భవభయ నివారిణై కాపాడవే. ముల్లోకములు నేల శ్రీ ఆదిశక్తివి భవభయ నివారిణై కాపాడవే. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి దిగైకొని మమ్మేలవే. శంకరీ శాంభవి శ్రీ మహాచండివి హారతి దిగైకొని.